చాలామంది అడుగుతున్న ప్రశ్న, చాలామంది అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న ప్రశ్న, వాక్యము ఎలా చదవాలి, వాక్యాన్ని ఎలా ధ్యానించాలి? ఇది ప్రశ్న. బైబిల్లో దేవుడు భక్తుడైన దావీదు చేత పలికించిన మాట ఏమిటంటే, నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు అని భక్తుడైన దావీదు అంటాడు. కీర్తనల గ్రంథము 138వ అధ్యాయము 2వ వచనం చివరి భాగం. మన భౌతికమైన శరీరాన్ని పోషించడానికి ఆయన భూమి మీద ఉన్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్షములు గల ప్రతి వృక్షమును, జంతువులను, ఆకాశ పక్షులను, ప్రాకు సమస్త జీవులను, పచ్చని చెట్లన్నిటినీ, ఆకుకూరలను ఆయన మనకి ఆహారముగా ఇచ్చాడు. అయితే మన ఆత్మను లేదా మన ఆత్మీయ జీవితాన్ని పోషించడానికి దేవుడు తన వాక్యాన్ని ఇచ్చాడు. యోహాను సువార్తలో రాయబడిన మాట, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. వాక్యమంటే ఎవరు? దేవుడే. ఈ వాక్యము స్వచ్ఛమైన పాలలాంటిది అని అంటాడు అపోస్తుడైన పేతురు గారు. అదే అపోస్తుడైన పౌలు గారు పరిణితి చెందిన వారికి ఇది బలమైన ఆహారం అని అన్నాడు. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 14వ వచనంలో ఉంటుంది. ప్రతిరోజు శరీరాన్ని పోషించుకోవడానికి ఆహారం మనం ఏ విధంగా అయితే మంట మీద వండుకొని తింటామో, ప్రతిరోజు వాక్యాన్ని మంటతో రగిలించి మనం చదువుకుంటే అది మన నరనరాల్లో జీర్ణమై మనకు బలాన్ని, శక్తిని ఇస్తుంది. ఆత్మీయమైన బలాన్ని మనం పొందుకోవాలి అంటే మనం ఈ వాక్యాన్ని రగిలింపుతో చదవాలి. ఎలా పడితే అలా చదువుకోకూడదు. చాలామంది ఏం చేస్తారంటే కళ్ళు మూసుకొని బైబిల్ తెరిచి ఒక వాక్యం మీద వ్రేలు పెట్టి ఆ వాక్యాన్ని చూపించుకుంటూ దేవుని సందేశం కనుగొనాలని ప్రయత్నం చేస్తాడు. అలా మనం ప్రయత్నం చేస్తే మనకు నిరాశే మిగిలిద్ది. క్యాలెండర్ మీద చేయి పెట్టి ఆ వాక్యాన్ని, ఆ డేట్ మీద ఉన్న వాక్యాన్ని చదువుకొని బలాన్ని పొందుకుంటే అది తాత్కాలికమే. కొన్నిసార్లు నిరాశ కూడా ఎదురవ్వచ్చు, వ్యతిరేకమైన వాక్యాలు కూడా రావచ్చు. అప్పుడు నిరాశే మిగిలిద్ది ఆ రోజంతా కూడా. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు వాక్యాన్ని చదువుతున్నప్పుడు లేదా పరిశీలిస్తున్నప్పుడు ఈ వాక్యాల్లో నేను ఏదైనా వాగ్దానాన్ని ఈరోజు పొందుకున్నానా? ఈ వాక్యములో ఏదైనా ఉన్నదా? మూడవది, నేను విడిచిపెట్టవలసిన పాపాలు ఏమైనా ఈ వాక్యము ద్వారా దేవుడు నాతో మాట్లాడి విడిచిపెట్టమని చెబుతున్నారా? నాలుగవది, మాదిరిగా ఉండటానికి ఏదైనా ఉదాహరణను, ఉపమానాన్ని దేవుడు నాకు ఇచ్చాడా?
ఐదవది, ఈ వాక్యములో నేను ఏదైనా ప్రోత్సాహం లేదా ఆదరణ పొందుకున్నానా? ఆరవది, దేవుడు నాకు ఏదైనా దృక్పథపరమైన మార్గాన్ని నాకేదైనా చూపించాడా? ఇలా 6 రకాల ప్రశ్నలు వేసుకోవాలి. మార్టిన్ లూథర్ గారు బైబిల్ని ఎలా చదివేవాళ్ళంటే, నేను బైబిల్ని ఆపిల్ పండు ఏరుకునే విధముగా చదువుతాను. అంటే ముందు ఆపిల్ చెట్టుని గట్టిగా ఊపుతాను. అలా ఊపిన తర్వాత పండిపోయిన పండ్లు క్రింద పడతాయేమోనని అలా ఊపి కొన్ని పండ్లను ఏరుకుంటాను. ఆ తర్వాత ఒక్కొక్క కొమ్మను ఊపుతాను. ఎందుకంటే ఆ కొమ్మ చాటున ఏమైనా పండ్లుంటాయేమోనని ఒక్కొక్క కొమ్మను ఊపుతాను. తర్వాత ఒక్కొక్క రెమ్మను ఊపుతాను అని అంటాడు. చివరికి ప్రతి ఆకును తరచి తరచి చూస్తాను. మొదటిగా ఏం చేస్తున్నాడు? చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టును ఊపుతున్నాడు. ఊపితే పండిపోయిన కాయలు ఏమైనా పడతాయేమోనని త్వర త్వరగా ఊపేసి వాటిని వేరుకుంటున్నాడు. ఆ తర్వాత ఏం చేస్తున్నాడు? ఒక్కొక్క కొమ్మను ఊపుతున్నాడు. ఎందుకంటే కొమ్మకి అంటిపెట్టుకున్న కాయలు ఏమైనా రాలిపోతాయేమోనని. ఆ తర్వాత ఒక్కొక్క రెమ్మను ఊపుతున్నాడు. చివరికి ప్రతి ఆకు చాటున ఏమైనా కాయలు ఉన్నాయేమోనని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తరచి తరచి ఆయన చూస్తూ ఊపుతూ ఆ కాయలు కోసుకుంటున్నాడు. సహోదరి సహోదరుడా, మనం బైబిల్ చదువుతున్నప్పుడు కూడా ఇలానే చదవాలి. బైబిల్ని ఇలానే మనం పరిశీలించాలి. అంటే ప్రతి పుస్తకాన్ని జాగ్రత్తగా చదవటం, ఆ తర్వాత రెమ్మలు అనగా ప్రతి అధ్యయనాన్ని బహు జాగ్రత్తగా ధ్యానించటం, చివరిగా ఆకులను అటు ఇటు కదిపి అంటే ప్రతి వచనాన్ని అందులో దాగి ఉన్న సత్యాన్ని గ్రహించడానికి మరలా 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 చదవటం. ఈ రీతిగా ఆయన తన బైబిల్ను ధ్యానించేవాడట. ఎస్ ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడు కూడా మనం హడావుడిగా ఏదో కళ్ళు మూసుకొని బైబిల్ తెరిచి 1-2 వచనాలు చదివి మనం ఏదో బైబిల్ చదువుతున్నాము అనుకొని భ్రమలో బ్రతుకుతున్నాము. అలా మనం ఎప్పుడు కూడా భ్రమలో బ్రతకూడదు. బైబిల్ను ధ్యానించడం అంటే శ్రద్ధగా సమయాన్ని కేటాయించుకొని చదవాలి. మొదటిగా ఒక గ్రంథాన్ని తీసుకోవాలి, దాని తర్వాత ఒక అధ్యాయాన్ని తీసుకోవాలి, దాని తర్వాత ఒక వచనాన్ని తీసుకోవాలి, దాని తర్వాత ఒక్కొక్క పదం వెనుక ఉన్న గూఢార్థం ఏమిటో తెలుసుకుంటూ పరిశీలిస్తూ పరిశోధిస్తూ చదువుకోవాలి. ఈ పరిశుద్ధ గ్రంథం అన్ని పుస్తకాలలాగా చదివినట్లయితే ప్రపంచ చరిత్ర అర్థమవుద్ది. దేవుని మనసేంటో, దేవుడు మానవాళికి ఇచ్చిన సందేశం ఏమిటో అర్థం చేసుకోవాలంటే పరిశీలించి చదువుకోవాలి అని యెషయా గ్రంథం 34వ అధ్యాయం 16వ వచనంలో ఉంటుంది. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి అని రాయబడి ఉంటుంది. భూమి మీద మనుషులు రాసిన గ్రంథాలు మనం పరిశీలించినా పరిశీలించకపోయినా జరిగే పెద్ద ప్రమాదాలు ఏమి ఉండవు. కానీ దేవుని గ్రంథాన్ని పరిశీలించకపోతే, కని విని ఎరుగని రీతిలో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మనుషులు రాసుకున్న పుస్తకాలు ఎవరికి నచ్చిన రీతిలో వారు చదువుకొని అర్థం చేసుకోవచ్చేమో, కానీ యెహోవా గ్రంథమును మాత్రము పరిశీలించి మాత్రమే చదవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం 24వ వచనం, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనేనని గ్రహించి నన్ను, అక్కడ అండర్లైన్ చేసుకోండి, పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను, అట్టి వాటిలో నేను ఆనందించువాడను అని యెహోవా సెలవిస్తున్నాడు. ఎలా మనం ఆయనను తెలుసుకోవాలి అంటే పరిశీలనగా తెలుసుకోవాలి. అపోస్తుడైన పేతురు గారు 1వ పేతురు పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో ఇలా చెప్తారు, మీకు కలుగు ఈ కృపను గూర్చిన ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణ గురించి ఏం చెప్తున్నాడంటే పరిశీలించుచు. అంటే పాత నిబంధనలో ఉన్న యిర్మీయా ప్రవక్త గారు కానీ, క్రొత్త నిబంధనలో ఉన్న అపోస్తుడైన పేతురు గారు కానీ ఏమని చెప్తున్నారంటే, మీరు వాక్యాన్ని చదివేటప్పుడు, దేవుణ్ణి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు, ఆయన వాగ్దానాన్ని తెలుసుకోవాలనుకున్నప్పుడు, ఆయన చిత్తాన్ని తెలుసుకోవాలనుకున్నప్పుడు మీరు పరిశీలించాలి. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, వాక్య చాతుర్యంతో కాదు కానీ వాక్శక్తితోనే మేము ఈ వాక్యమును గ్రహించి మీకు బోధించుచున్నాము అంటారు అపోస్తులు. ఒక వ్యక్తి వాక్య చాతుర్యంతో కాదు కానీ వాక్శక్తి ద్వారా మాత్రమే ఆ వాక్యాన్ని వినిపిస్తే ఆ వాక్యము విశ్వాసుల్లో ఫలిస్తుంది. ఆ వాక్యం బైబిల్లో ఉందో లేదో, ఆ సందర్భము బైబిల్లో ఉందో లేదో ఎవరు పరిశీలించాలి? ఇతడు వాక్చాతుర్యంతో చెప్తున్నాడా, వాక్శక్తితో చెప్తున్నాడా అన్న విషయాన్ని ఎవరు పరిశీలించాలంటే వింటున్న ప్రతి ఒక్కళ్ళు పరిశీలించాలి. ఇది వాక్చాతుర్యంతో వస్తుందా, వాక్శక్తితో వస్తుందా అని పరిశీలించాలి. అపోస్తుడైన పౌలు గారు బెరయా సంఘం గురించి భలే చెప్తాడు. చదువు అన్నది అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 11వ వచనం. వీరు తెసలోనికాలో ఉన్న వారికంటే ఘనులయుండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేదో, అలాగు ఉన్నవో లేవో అని ప్రతి దినము లేఖనములను పరిశోధించుచు. నువ్వు పరిశీలించకుండా, పరిశోధించకుండా దేవుని యొక్క మనసును, వాక్యమును ఎప్పటికీ అర్థం చేసుకోలేవు. ఒక బోధకుడు మీకు వాక్యాన్ని చెప్తుంటే ఏదో విని వెళ్ళిపోయే వారముగా ఉంటే ఆ వాక్యము మీ జీవితంలో ఎప్పటికీ ఫలించదు. ఆ వాక్యం మీలో ఫలించాలి అంటే బైబిల్ని ముందు పెట్టుకొని ఒక్కొక్కటి తరచి తరచి చూడాలి.
మార్టిన్ లూథర్ గారు ఏ విధంగా అయితే వాక్యాన్ని తరచి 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 చూచి తెలుసుకొని ధ్యానించి పరిశీలించి పరిశోధించేవాడో, సిమిలర్గా బెరయ సంఘం వాళ్ళు ఏ విధంగా అయితే వాక్యమును ఆసక్తితో అంగీకరించి పౌలు సీలుడు చెప్తున్న వాక్యము అలాగూ బైబిల్లో ఉన్నవో లేవో అని ప్రతి దినము లేఖనములను పరిశీలించుచూ వచ్చారు. అందుకే వారి గురించి అపోస్తుడైన పౌలు గారు సాక్ష్యం చెప్తున్నాడు. మీరు వాక్యము చదువుతున్నప్పుడు చక్కగా లేఖనాలను పరిశీలించాలి. యాకోబు గారు అంటారు, యాకోబు పత్రిక 1వ అధ్యాయం 21వ వచనంలో, ఎందుకంటే మన ఆత్మలను రక్షించేది ఆ వాక్యమే కనుక. ఈ భౌతికమైన ఆహారం మీ శరీరాన్ని పోషిస్తుంది, మీకు శక్తినిస్తుంది. కొంతకాలం మీరు బ్రతకడానికి, కొంతకాలం మీరు జీవించడానికి శక్తినిస్తుంది. కానీ ఈ వాక్యము మీ ఆత్మలను రక్షిస్తుంది. శరీరం కొంతకాలమే ఉంటుంది, కానీ ఆత్మ యుగాయుగాలు ఉంటుంది. ప్రభువుతో యుగాయుగాలు ఉండాలంటే ఈ వాక్యమును ప్రతి అక్షరాన్ని మనం పరిశీలించాలి, పరిశోధించాలి, తెలుసుకోవాలి. అనేకులు ఈ రోజుల్లో వాక్యము తప్పు పట్టడానికి బైబిల్ చదువుతున్నారు. బైబిల్లో ఇలా ఉంది అలా ఉందని తప్పుల గురించి మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా వారు మాట్లాడుతున్నప్పుడు ఈ బైబిల్ చదవని వారు ఎలా ఉంటున్నారంటే గాలికి చెదరగొట్టు పొట్టులాగా అటు ఇటు అటు ఇటు ఎగురుతూ ఉన్నారు. బలమైన వాక్యం అన్నప్పుడేమో దేవునికి స్తోత్రం అంటున్నారు. ఎవడైనా చెదరగొట్టేవాడు వచ్చి, దుర్బోధకుడు వచ్చి, లేదా మతోన్మాది వచ్చి ఆ వాక్యం ఇలా ఉందని చెప్పగానే మళ్ళీ ఏమవుతున్నాడు? బలహీనుడవుతున్నాడు, భక్తిహీనుడిగా మారిపోతున్నాడు. వాక్యం విన్నప్పుడు బలమైన సేవకుడు వాక్యం చెప్పినప్పుడు నిజమే కదా అని వాక్యం వైపు వస్తున్నాడు, దేవుని వైపు వస్తున్నాడు. ఎవడైనా బలహీనపరిచే మతోన్మాది లేదా దుర్బోధకుడు చెప్పినప్పుడు మళ్ళీ ఏమవుతున్నాడు? భక్తిహీనుడు వలె చెదిరిపోతా ఉన్నాడు. సహోదరి సహోదరుడా, అందుకే ఈ బైబిల్ని నువ్వు తరచి తరచి చదవాలి, పరిశీలించాలి, పరిశోధించాలి. చాలామంది ఏమనుకుంటారంటే అంతా మాకు తెలుసండి అని అంటారు. ఏం తెలుసు? ఏమీ తెలియదు. బైబిల్లో ఉన్న ఏవో 2-3 ముక్కలు తీసుకొని, బైబిల్లో 2 ముక్కలు, ఇంకొక గ్రంథంలో 2 ముక్కలు, ఇంకొక గ్రంథంలో 2 ముక్కలు తీసుకొని అన్ని గ్రంథాలు చెప్తుంది ఏంటండి? మంచిగా బ్రతకండి, కష్టపడండి అని చెప్తున్నాయి. అంతే కదండి. కష్టపడకుండా మనకేమన్నా కూడు వస్తుందా? ఎవడైనా భోజనం పెడతాడా? కష్టపడితేనే కదండి ఇవన్నీ మనకు వచ్చేది అని హితోపదేశాలు చేస్తూ ఉంటారు. వాడికి తెలిసిందే సత్యం అనుకుంటాడు. నువ్వు క్షుణ్ణంగా బైబిల్ని చదివితే సత్యమేదో అసత్యమేదో నీకు తెలుస్తుంది. అలా నీకు తెలియాలి అంటే నువ్వేం చేయాలి? తరచి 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 చదవాలి. బైబిల్లో ఉన్న 66 పుస్తకాల్లో ఒక గ్రంథాన్ని తీసుకోవాలి.
తర్వాత ఒక అధ్యయనాన్ని తీసుకోవాలి, తర్వాత కొన్ని వచనాలు తీసుకోవాలి, తర్వాత కొన్ని సెంటెన్సెస్ తీసుకోవాలి, తర్వాత కొన్ని పదాలను తీసుకోవాలి. ఒక్కొక్క అక్షరాన్ని కూడా తరచి తరచి చదువుతూ పరిశీలించి పరిశోధిస్తూ ఉంటే దేవుని మనసేమిటో, మానవుడి పట్ల ఆయన చిత్తమేమిటో నీకు అర్థమవుద్ది. సహోదరి సహోదరుడా, గమనించాలి. ప్రపంచంలో అనేకమైన పుస్తకాలు ముద్రించబడ్డాయి. వాటన్నిటికంటే ముందు ముద్రించబడిన పుస్తకం బైబిల్. ఈ బైబిల్ని నువ్వు చదివితే ఖచ్చితంగా ఆయన మనసేంటో నీకు అర్థమవుద్ది. బైబిల్లో మనకు కొన్నిసార్లు ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. ఉత్పన్నమైనప్పుడు మనం ఏం చేయాలి? ఈ బైబిల్ని పరిశోధించి పరిశీలిస్తే ఆన్సర్ కూడా మీకు దాంట్లోనే దొరికిద్ది. ప్రశ్న బైబిలే, ఆన్సర్ కూడా బైబిలే. బైబిల్లో రాయబడిన ఇంకొక అద్భుతమైన మాట ఏంటంటే, రెండవ పేతురు పత్రిక 1వ అధ్యాయము 20 మరియు 21 వచనంలో, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనమును పుట్టదని మనం గ్రహించాలి. ఇది ఊహను బట్టి రాసిన గ్రంథం కాదు. ఈ గ్రంథం దేవుని యొక్క ఆత్మ ప్రేరణ చేత రాయబడిన గ్రంథం. ఉదాహరణకి, శూన్యంలో భూమి వేలాడదీయబడి ఉంది, ఇది ఊహించి చెప్పలేదు. నక్షత్రాలు కదులుతున్నాయి, ఇది కూడా ఊహించి చెప్పలేదు. కొన్ని వందల సంవత్సరాలు ఈ భూమి ఎలా ఉంది, కొంతమంది చదునుగా ఉందన్నారు, పలకలాగా ఉందన్నారు, ఇలా రకరకాలుగా అని చెప్పారు. కానీ దేవుడు శూన్యంలో ఈ భూమిని వేలాడదీశాడు అన్న సంగతి బైబిల్లో రాయబడి ఉంది. కొంతమంది భక్తులు ఆధ్యాత్మికంగా బైబిల్ అంతా చదివి తెలుసుకొని భూమి శూన్యంలో వేలాడదీయబడిందని వారు పరిశీలించి తర్వాత తెలుసుకున్నారు. చాలామంది ఏమనుకుంటారు, ఆకాశంలో ఉన్న నక్షత్రాలు అలా వీధి దీపాల్లాగా ఒకే చోట ఉంటాయి అనుకుంటారు. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే నక్షత్రాలు కదులుతూ ఉంటాయి అని. ఈ ప్రశ్నకు నాకు జవాబు దొరికింది అని మనం ఊహించి చెప్పకూడదు ఎప్పుడు కూడా. నీకు తెలిసిందే జవాబు అనుకోకూడదు నువ్వు. ఉదాహరణకి మనందరికి తెలిసిందేంటి, సూర్యుడు ఉంటేనే మొక్కలకు ప్రాణం. జగదీష్ చంద్రబోస్ ఏం చెప్పాడు? సూర్యరశ్మి నుండి ప్రాణవాయువు మొక్కలకి వస్తుంది, సూర్యుడు ఉంటేనే మొక్కలు బ్రతుకుతాయి అని చెప్పాడు. అదే ఆదికాండం 1వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే, మూడవ దినమున దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫలమిచ్చు వృక్షములు భూమి మెలిపించునుగా కాని పలకగా ఆ ప్రకారమాయను. సూర్యుని దేవుడు కలిగించింది నాలుగవ రోజు. సహోదరి సహోదరుడా, సూర్యుణ్ణి దేవుడు నాలుగో రోజు కలగజేస్తే విత్తనములను చెట్లను దేవుడు ఎన్నో రోజు కలుగు చేశాడు? మూడో రోజు కలుగు చేశాడు. చెట్లు వృక్షాలు ముందు పుట్టాయా? సూర్యుడు ముందు పుట్టాడా? లోకం ఏమని చెప్పిద్దంటే సూర్యుడు ఉంటేనే మొక్కలు చెట్లు వృక్షాలు.
సూర్యుడు లేకపోతే వాటికి ప్రాణవాయువు లేదు అని అంటుంది. కానీ బైబిల్ ఏమని సెలవిస్తుందంటే, సూర్యుని కంటే ముందే వృక్షాలు, చెట్లు, మొక్కలు దేవుడు సృష్టించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అర్థమవుతుందా? సూర్యుడు లేకుండా మూడవ దినమున మొక్కలు ఎలా మొలిచాయి? వృక్షాలు చెట్లు ఎలా జీవించాయి? గమనించాలి. సూర్యరశ్మితో మొక్కలకు ప్రాణం వస్తుంది అని లోకం చెప్తుంటే బైబిల్ ఏమని సెలవిస్తుందంటే, శూన్యములో దేవుడు భూమిని నిలబెట్టినట్లుగా సూర్యరశ్మి లేకుండానే దేవుడు మొక్కలను పోషిస్తున్నాడు, మొక్కలకి జీవాన్ని ఇచ్చాడు. సహోదరి సహోదరుడా, పిల్లల కనాలంటే స్త్రీ పురుషులు కలయిక అవసరం. కానీ కన్యక గర్భము దాల్చాలి అంటే పురుషుడు అవసరం లేదు. అర్థమవుతున్నాయి నా మాటలో? ఈ లోకం ఏమని ప్రశ్న వేస్తుందంటే, పురుషుడు లేకుండా స్త్రీ ఎలా గర్భం ధరిస్తుందండి? మరి సూర్యుడు లేకుండా మొక్కలకు ఎలా ప్రాణం వచ్చిందండి? ఏ పునాదులు లేకుండా, ఏ పిల్లర్స్ లేకుండా శూన్యంలో భూమి ఎలా నిలబడిందండి? దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? నీ కెపాసిటీ వేరు, దేవుని కెపాసిటీ వేరు. నీ ఊహ వేరు, ఆయన ఊహ వేరు. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, నీ ఊహ కంటే ఆయన ఊహ గొప్పది. భూమి నుండి ఆకాశానికి ఎంత దూరం ఉందో నీ ఆలోచనకి ఆయన ఆలోచనకి అంత దూరం ఉంది. సహోదరి సహోదరుడా, గమనించాలి. మొక్కని బ్రతికించాలంటే సూర్యరశ్మి నీకు అవసరం, కానీ దేవునికి అవసరం లేదు. పొయ్యి మీద నీళ్లు మరిగించాలంటే ఏం చేస్తారు? కింద మంట పెట్టాలి. ఎక్కడ పెట్టాలి? గిన్నె క్రింద మంట పెడితే గిన్నెలో ఉన్న నీళ్లు మరుగుతాయి. కానీ సముద్రాన్ని వేడెక్కించాలంటే దేవుడు మంట ఎక్కడి నుంచి పెడుతున్నాడు? ఎక్కడి నుంచి దేవుడు మంట పెడుతున్నాడు? సముద్రం వేడెక్కితేనే అది మేఘముగా మారి వర్షాన్ని ఇస్తుంది. ఎంతమందికి తెలుసు ఈ సత్యం? మరి సముద్రం కింద మంట ఎవరు పెడుతున్నారు? బైబిల్ ఏమని చెప్తుంది తెలుసా? సూర్యరశ్మి పైన దేవుడు పెట్టాడు మంట. ఎక్కడ పెట్టాడు? పైన పెట్టాడు మంట. నీకు క్రింద కావాలి, కానీ సముద్రాన్ని బాయిల్ చేయడానికి దేవుడు పైన పెట్టాడు మంట. సహోదరి సహోదరుడా, యెషయా గ్రంథము 56:8 వచనంలో ఉంటుంది, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు. నీ తలంపులు మంట కింద పెట్టడం, ఆయన తలంపులు మంట పైన పెట్టడం. ఆ మాటకొస్తే ఆయన ఎలాగైనా వేడెక్కించగలడండి. కనుక మనిషి ఊహ వేరు, దేవుని ఊహ వేరు అని బైబిల్ చెప్తుంది. మనిషిని ఊహించుకోవటం వల్ల బైబిల్లో లేఖనం పుట్టదు అని పేతురు గారు చెప్తున్నాడు. ఉదాహరణగా ఒకటి చూద్దాం. ఒక రైతు మండు వేసవిలో పొలం పని చేసుకుని ఇంటికి వచ్చాడు.
తన ఇంటి ముందున్న వేప చెట్టు కింద పండుకొని హాయిగా నిద్రపోయాడు. కొంతసేపటికి మేల్కొని చూస్తే తన మీద కొన్ని వేపకాయలు పడి ఉండడం చూశాడు. ఆలోచిస్తూ, దేవుడు ఎంత వెర్రివాడండి, ఇంత పెద్ద చెట్టుకి చిన్న చిన్న కాయలిచ్చాడు. చిన్న చెట్టు అయినా పుచ్చకాయ చెట్టుకేమో పెద్ద పెద్ద కాయలు ఇచ్చాడు. ఇంత పెద్ద చెట్టు వేప చెట్టుకేమో చిన్న చిన్న కాయలు ఇచ్చాడు. దేవుడు ఎంత వెర్రివాడండి అని ఈ వెర్రివాడైన రైతు అనుకున్నాడు. మన తలంపులు ఎలా ఉంటాయి? పెద్ద చెట్టుకేమో పెద్ద కాయలు కాయాలి, చిన్న చెట్టుకేమో చిన్న కాయలు కాయాలి అని మన తలంపులు ఉంటాయి. అది మన ఊహ. ఒకవేళ రైతు బాగా కష్టపడి వచ్చాడు, వేప చెట్టు కింద పండుకున్నాడు, ఒక పెద్ద కాయ పెట్టాడు అనుకో, ముఖం మీద పడితే ముఖం పచ్చడైద్ది. వేప చెట్టుకి కొబ్బరికాయని పెడితే ముఖం పచ్చడైద్ది రైతు. అందుకే దేవుడు ఆయా చెట్లకి ఏది మనిషికి అవసరమో అది మాత్రమే ఇచ్చాడు. వేప చెట్టు కింద పండుకుంటే ఆక్సిజన్ ఎక్కువ వస్తుందని పాత రోజుల్లో ఆక్సిజన్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వాలని ఇంటి ముందు వేప చెట్లు నాటుకునేవారు. ఇప్పుడు ఏ చెట్లు లేవనుకోండి. ఒకప్పుడు వేప చెట్లు ఎందుకు నాటేవారంటే ఆక్సిజన్ ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తుందని, వేప చెట్టు ఆరోగ్యానికి మంచిది అని. సహోదరి సహోదరుడా, ప్రతి చెట్టు ప్రతి వృక్షం కూడా దేవుడు మనుషుల అవసరం నిమిత్తమే నిర్మించాడు. మన ఊహ ఎలా ఉంటుంది? పెద్ద చెట్టుకు పెద్ద కాయ, చిన్న చెట్టుకు చిన్న కాయ. సహోదరి సహోదరుడా, మన ఊహలను బట్టి దేవుని వాక్యాన్ని అంచనా వేయకూడదు. ఎందుకంటే ఆయన తలంపులు మన తలంపుల వంటివి కావు. ఆయన తలంపు ఏంటంటే, నా బిడ్డలు మండి వేసవిలో చెట్ల క్రింద సేద తీరాలి గనుక చిన్న చిన్న కాయల మీద పడ్డా ఏ హాని జరగకూడదు. అందుకే పెద్ద చెట్టుకి చిన్న కాయలు, చిన్న చెట్టుకి పెద్ద కాయలు ఇచ్చాడు. ఇంకా చెప్పాలంటే బైబిల్లో సందర్భాలను మనం ఎప్పుడు ఊహించుకోకూడదు. యోహాను సువార్త 8వ అధ్యాయం 6వ వచనంలో ఉంటుంది, వ్యభిచారంలో పట్టబడిన సందర్భం, ఆయన మీద నేరం మోపవలనని ఆయన్ను శోధించుచు వాళ్ళందరూ వచ్చి ప్రశ్నలు వేశారు. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో రాయిచుండెను అని రాయబడి ఉంటుంది. ఈ సందర్భంలో ఏమి రాస్తున్నాడో మనం ఊహించవచ్చా? ఏం తెలుసు? అందరూ అక్కడి నుంచి పారిపోయారు. ప్రతి ఒక్కరు కూడా ఏమంటారో తెలుసా? ఏదో ఊహను బట్టి దేవుడు అది రాశాడండి, ఇది రాశాడండి అని ఊహించుకొని చెప్పటం కాదు. తెలియకపోతే తెలియదని చెప్పాలి, అంతేగాని ఊహించి చెబితే అది వాక్యానికి ధిక్కారం అవుతుంది. వాక్యం నీకు తెలిస్తే చెప్పాలి, తెలియకపోతే చెప్పకూడదు. ఊహించుకొని చెప్తే అది వాక్యాన్ని ధిక్కరించినట్టు అవుతుంది. పరిశుద్ధ గ్రంథం అంటే దేవుని మనస్సు. దేవుని మనస్సును నువ్వు వెరగాలి అంటే, దేవుని చిత్తాన్ని నువ్వు తెలుసుకోవాలి అంటే, ఆయన మార్గాలను నువ్వు అనుసరించాలి అంటే ఆయన మనసు అయిన బైబిల్ని చదవాలి. ఆయన హృదయాన్నంతా ఒకే ఒక్క గ్రంథంలో క్రోడీకరింపజేసి రాశాడు. అది పరిశుద్ధ గ్రంథం బైబిల్. ఈ బైబిల్ని నువ్వు మార్టిన్ లూథర్ లాగా ఊపి తరచి కొమ్మ రెమ్మ చెట్టు ఆకు ప్రతిదీ కూడా తరచి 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 చూస్తూ చదివితే ఆయన మనసు తెలుస్తుంది. నీకు ఉత్పన్నమయ్యే ప్రతి ప్రశ్నకు జవాబు తెలుస్తుంది. సహోదరి సహోదరుడా, నువ్వు వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. శరీరానికి మాత్రమే కాదు ఆరోగ్యం, నీ ఆత్మకు కూడా ఆరోగ్యం కావాలి అంటే సహోదరి సహోదరుడా, మంట రగిలించినట్లుగా నీ హృదయాన్ని మండించి 66 పుస్తకాల్లో ప్రతి పుస్తకాన్ని, ప్రతి అధ్యయనాన్ని, ప్రతి వచనాన్ని, ప్రతి వాక్యాన్ని, ప్రతి పదాన్ని, ప్రతి అక్షరాన్ని తరచి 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 పరిశీలించి పరిశోధించి దేవుని మనస్సును తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడు నీవు ఈ లోకంలో ఎలా బ్రతకాలో నీకు బాగా అర్థమవుద్ది. దేవుని మనస్సును ఎవడైతే ఎరిగి ఉంటాడో వానికే ఆశీర్వాదాలు వస్తాయి. దేవుని చిత్తానుసారముగా చేయు వారికి ఆయన అడుగు వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా ఇస్తాడు. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదివిన వాడు ఎన్నటికీ ఓడిపోడు. ఒకవేళ పడిపోయినా, నా శత్రువా నేను పడిపోయినా మళ్ళా మళ్ళా తిరిగి లేస్తాను. కొంచెం కాలం నాకు శ్రమ ఉంది, దీన్ని తట్టుకొని నేను తిరిగి లేస్తా. శ్రమల్లో నువ్వు తట్టుకొని నిలబడాలి అంటే శక్తినిచ్చు వాక్యాన్ని చదవాలి, శక్తినిచ్చు వాక్యాన్ని వినాలి. క్రైస్తవునికి మరో గ్రంథం లేనే లేదు. ప్రతి క్రైస్తవుడు కూడా ఈ వాక్యాన్ని తరచి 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 చదివితే నూతనమైన వాగ్దానాలు, నూతనమైన ప్రకటనలు, నూతనమైన విధానాలు, దేవుని మనస్సు ప్రతిదీ కూడా గ్రహించే శక్తిని ఇస్తుంది. ప్రతి ప్రకటన వెనక ఆయన చిత్తం ఉంది, ప్రతి వాగ్దానం వెనక ఆయన చిత్తం ఉందని గ్రహిస్తాం. సహోదరి సహోదరుడా, ఈ బైబిల్ ఏదో భవిష్యత్తు గురించి తెలియజేసే వాక్యం అనుకుంటున్నావేమో. భూత వర్తమాన భవిష్యత్తు కాలాల్లో ప్రతి ఒక్కరితో మాట్లాడిన వాక్యం ఇది. ఈరోజు చదువుతుంటే ఈ రోజుకు సంబంధించి నీకు శక్తినిస్తుంది, రేపటి గురించి కాదు. ఇప్పుడు ఈ క్షణం నువ్వు చదువుతుండగానే నూతనమైన బలాన్నిచ్చే ఆహారం, పరలోకపు మన్నా ఈ వాక్యం. అందుకే ఆయనట ఆయన నామానికంటే కూడా ఆయన వాక్యాన్ని గొప్ప చేశాడు. సహోదరి సహోదరుడా, పరలోకముందున్న దేవుడు తన మనసునంతటిని భూలోకములో పరిశుద్ధ గ్రంథములో పెట్టాడు. నేను చదువుతావా? ఈ రోజు నుంచి చదువుతావా? ఎంతమంది చదువుదాం అనుకుంటున్నారు? చదువుదాం అనుకోవటం కాదు, చదవాలి. ప్రతి క్రైస్తవుడు కూడా వాక్యాన్ని చదవాలి. చదవకుండా ఏదో అక్కడ స్వస్థతలు ఉన్నాయి, ఇక్కడ కార్యాలు జరుగుతున్నాయి, అక్కడ పండ్లు ఇస్తే గర్భఫలం వస్తుంది, ఇక్కడికి పోతే జాబులు వస్తాయి, స్వస్తిశాలకు వెళ్తే ఆరోగ్యం కుదురు పడిద్ది, ఇలా భ్రమల్లో బ్రతికితే దయచేసి నన్ను క్షమించాలి, ఎప్పటికీ దేవుని మనసును తెలుసుకోలేవు. దేవుని మనస్సును నువ్వు తెలుసుకోకపోతే ఎప్పుడు కూడా ఆశీర్వదించబడలేవు. సహోదరి సహోదరుడా, శక్తినిచ్చు వాక్యమును చదువు. హన్నా ఏ విధంగా గర్భఫలాన్ని పొందుకుందో నువ్వు కూడా పొందుకుంటావు. ఈ శక్తినిచ్చు వాక్యాన్ని చదువు. హిజ్కియా ఏ విధంగా క్యాన్సర్ వ్యాధి నుంచి బయటపడ్డాడో ఈ శక్తినిచ్చు వాక్యము నీకు బోధిస్తుంది. శ్రమల్లో, కష్టాల్లో, నష్టాల్లో ఏ విధంగా నడవాలో ఇదిగో ఈ వాక్యాన్ని చదివితే ఆ వాక్యము ఈ శ్రమల్లో కూడా జయ జీవితాన్ని ఎలా జీవించాలో నేర్పిస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. వాక్యాన్ని ఊహాజనితంగా చదవద్దు. వాక్యము రేపటి కొరకే ఈరోజు కాదు అని చదవద్దు. ఎప్పుడు కూడా వాక్యము ఇప్పుడు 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 నీలో శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని, నూతనమైన వాగ్దానాలతో నూతనమైన జీవితాన్ని ప్రసాదిస్తుంది అని నమ్మి చదువు. నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు చూస్తావు. స్వచ్ఛమైన పాల లాంటిది ఈ వాక్యం, బలమైన ఆహారం ఈ వాక్యం. ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు నీవు శ్రద్ధాభక్తులతో సమయాన్ని కేటాయించుకుని చదివితే దేవుడు నీతో మాట్లాడతాడు. ప్రార్థన నీవు చేస్తే నీవు దేవునితో మాట్లాడుతున్నావు. వాక్యము చదివితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరుడా, రెండు రెండు రెక్కల్లాగా ఎప్పుడు అనునిత్యము నీ అనుదిన దైనందిక జీవితంలో చేస్తూనే ఉండు. రెండు రెక్కలు బలం కలిగినవై దేవుడు శక్తిని పొందుకొని దేవుడు జయం వెంబడి జయం, కృప వెంబడి కృప నీకు అనుగ్రహిస్తాడు. అలాంటి అనుగ్రహాన్ని నువ్వు పొందుకోవాలంటే ఒంటి రెక్కతో నువ్వు ఈ లోకాన్ని ఈదలేవు. రెండు రెక్కలు ఉండాలి. ప్రార్థన, వాక్యం. గుడ్డివాడు రెండో గుడ్డివాడికి దారి చూపలేడు. ఒక రెక్క కలిగిన వాడు స్వేచ్ఛగా విహరించలేడు. రెండు రెక్కలు బలంగా ఉంటే నువ్వు స్వేచ్ఛగా విహరించగలవు. ఆయన ఇచ్చిన స్వేచ్ఛను సంపూర్ణంగా వాడుకోగలవు. సహోదరి సహోదరుడా, ఈ రోజు నుంచి నేను ఒక తీర్మానం తీసుకుంటావా? ఈ రోజు నుండి నేను ప్రతిరోజు సమయం కేటాయించుకొని వాక్యాన్ని చదువుతాను. నేను క్షుణ్ణంగా మార్టిన్ లూథర్ వలె చదువుతాను, బెరయ సంఘం వలె చదువుతాను, పరిశీలించి పరిశోధించి తెలుసుకుంటాను అన్నవారు మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు ప్రార్థన చేస్తాను.